అడక్క తింటే మా ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామని చెప్పినటువంటి గద్దరన్న వారసులంగా ఆ రోజు నాటి నైజాము దొరకు వ్యతిరేకంగా బండి యాదగిరన్న చేసినటువంటి పాట, మరి ఆంధ్ర వలసవాదులకు వ్యతిరేకంగా గద్దరన్న లాంటి వాళ్ళు, విమలకర్ లాంటి వాళ్ళు, ఎంతోమంది కవులు, కళాకారులు, ఏపూరి సోమన్న లాంటి వాళ్ళు ఎంతోమంది యుద్ధం చేస్తే తెచ్చినటువంటి ఈ Telangana, ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రానికి పునాదులు వేసినటువంటి పాటకే ఈరోజు మాకు స్థానం లేకుండా అయింది. కాబట్టి ఇది ఆలోచిస్తే అది ఆవేశంగా మారితే అది వేరే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా Congress ప్రభుత్వం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పాట ఈ ప్రపంచాన్ని కదిలిస్తుంది, పాట ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది, పాట ఈ ఉద్యమానికి ఉధృతం చేస్తుంది, పాట ప్రభుత్వాన్ని కూలగొడుతుంది, నిలబెడుతుంది. కాబట్టి అవసరం అనుకుంటే మీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికైనా సిద్ధపడతాం, మేము మా హక్కులను మేము సాధించుకుంటామని తెలియజేస్తూ, మరి పైలం రేవంత్ రెడ్డి నువ్వే ముఖ్యమంత్రి కాబట్టి నిన్నే అడుగుతున్నాం. మేము పాట పాడితే రాష్ట్రం వచ్చింది. ఆ రోజు నువ్వు Telangana ఉద్యమంలో లేవు, ఆ రోజు మేము పాట పాడుతూ మేము Telangana ఉద్యమంలో ఉన్నాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరి మా హక్కులు, మా వాటా మాకు రాకుంటే మేము యుద్ధం చేసి సాధించుకుంటాం. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా, బానిసలారా లెండి,
ఈ బానిస బతుకులు వద్దురా,
చల్ బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా,
బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
అడక తింటే మన ఆకలి తీరదు, చల్ అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో.
బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా,
బానిసలారా లెండిరా, ఈ బానిస చల్ బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా,
బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
అడక తింటే బల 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 బల, అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో.
బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా, లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
చల్ బానిసలారా. మరి Telangana రాష్ట్రానికి పునాదులు వేసింది పాట. మరి ఈ పాటకే మరి ఒక వాటా లేకుండా అయింది. అది రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఏ రకంగా కూడా పాటకు స్థానం లేకుంటుంది. అసలు కళాకారులకు, కవులకు ఆత్మగౌరవమే లేకుండా అయింది. ఈరోజు స్వేచ్ఛగా స్వచ్ఛందంగా జీవించే హక్కు లేకుండా అయింది. కాబట్టి మా వాటా మాకు కావాలని తెలియజేస్తూ ఖచ్చితంగా పోరాటం ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.